Hi friends, welcome to our channel. Ananda పోలీసులు తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది దర్శన్ ఉండే చోటుకి. శరణ్యని నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా అని చెప్తూ ఉంటుంది. లేదా ఆంటీ, నేను మీతో వస్తాను, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నేను తీసుకొస్తానుగా దర్శన్ని, వాడు ఎక్కడున్నానో నాకు తెలిసింది, నువ్వు పర్వాలేదు ఇంటికి వెళ్ళు, డ్రైవర్ నువ్వు శరణ్యాని ఇంటి దగ్గర దింపేసిరా అని చెప్పి కారులో శరణ్యాని ఎక్కించి వాళ్ళ ఇంటికి పంపించేస్తుంది. ఇక కారు బయలుదేరి వెళ్ళిపోయాక ఆనందకి గుర్తుకొస్తుంది, అయ్యో నా ఫోన్ కారులో మర్చిపోయానే అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు పోలీస్ ఫోన్ తీసుకొని లీలావతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. లీలావతి చేతులు ఖాళీగా లేకపోవడంతో అక్కడ ఉన్న సమీర వాళ్ళ అక్క ప్రీతికి ఫోన్ స్పీకర్ ఆన్ చేయమని చెబుతుంది. ఇక ప్రీతి కూడా వింటూ ఉంటుంది. ఏంటి ఆనంద ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది లీలావతి. దర్శన్ ఎక్కడున్నాడో తెలిసిందక్క, నేను పోలీసుల్ని తీసుకొని దర్శన్ ఉండే చోటుకి వెళ్తున్నాను, నువ్వేం కంగారు పడకు, నువ్వు కంగారు పడతావని నీకు ఫోన్ చేసి చెప్తున్నాను అని చెప్పటంతో, ఏంటి ఆనంద ఏదైనా దాస్తున్నావా నా దగ్గర, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. వాడిని తీసుకొచ్చాక నీకు జరిగిందంతా చెప్తానక్క, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇకప్పుడు ప్రీతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు సమీర పని అయిపోతుంది, ఈవిడ పోలీసుల్ని తీసుకొని అక్కడికి వెళ్ళిందంటే అసలు విషయం మొత్తం తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ శరణ్య ఇంటికి వెళ్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కారులో ఉన్నది అత్తయ్య గారి ఫోన్ రింగ్ అవుతుంది, ఎలాగా అని చెప్పి అనటంతో, ఏం పర్వాలేదులే మేడం, ఇంటికి వచ్చాక చూసుకుంటారులే అని డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సరే అయితే అని చెప్పి శరణ్యని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక్కడ ప్రీతికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. సమీరాకి ఫోన్ చేస్తూ ఉంటుంది ఈ విషయం చెప్దామని చెప్పి, కానీ ఎన్నిసార్లు చేసినా సమీరా ఫోన్ లిఫ్ట్ చేయదు. దీనికి దొరికిపోయే రాత రాసి పెట్టి ఉన్నట్టుంది అని చెప్పి అనుకుంటూ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటుంది. కానీ ఎన్నిసార్లు చేసినా సమీరా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక్కడ శరణ్య దగ్గర ఉన్న ఆనంద ఫోన్ మళ్ళీ మళ్ళీ ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఇది అత్తయ్య గారికి ఇంపార్టెంట్ కాల్స్ ఏమో, ఏమైనా ఆవిడ ఎక్కడికి వెళ్తున్న సంగతి మీకు చెప్పారు కదా, ఒకసారి అక్కడికి తీసుకువెళ్ళండి, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోదాం అని డ్రైవర్తో చెప్తూ ఉంటుంది. అంటే మళ్ళీ మిమ్మల్ని తీసుకువెళ్తే వెనక్కి కోప్పడతారేమో మేడం, తర్వాత చూసుకుంటారులే అని చెప్తూ ఉంటాడు. ఏం పర్వాలేదు నేను చెప్తాలే, మీరు తీసుకువెళ్ళండి అని చెప్పడంతో ఇక డ్రైవర్ మళ్ళీ ఆనంద దగ్గరకు తీసుకువెళ్తూ ఉంటాడు శరణ్యని. ఇక అక్కడ సమీర ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద పోలీసుల్ని తీసుకొని అక్కడ ఫామ్ హౌస్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది.
ప్రీతి ఫోన్ ట్రై చేస్తూ ఉండగా కోటేశ్వరరావు వచ్చి ఏంటమ్మా ఎవరికి ఫోన్లు చేస్తున్నావు అని కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అంటే ఏం లేదండి, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి సడన్గా గుండెపోటు వచ్చిందంట, మా ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట, అందుకే ఆవిడ నాకు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది నన్ను చెప్పమని చెప్పి అంతే అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు అనుమానిస్తూ ఉంటాడు ప్రీతిని. ఇక్కడ సమీరా మీద దర్శన్ కోపడుతూ ఉంటాడు. ఏంటి సమీరా, మీ ఫ్రెండ్ వస్తుందన్నావు, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, నేను వెళ్ళాలి అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. ఎందుకు అంత టెన్షన్ పడిపోతున్నావు, వస్తుందిలే, ఏమైంది ఇప్పుడు అని చెప్పడంతో నేను వెళ్ళాలి అని కంగారు పెడుతూ ఉంటాడు. ఏ నా దగ్గర ఒక్క 10 మినిట్స్ ఉంటే ఏమైపోతుంది, నన్ను ఎలాగో వదిలేసావు కదా మీ అమ్మ మాట కోసం, మరి ఇంకెందుకు కంగారు పడుతున్నావు, ఒక్క 10 మినిట్స్ ఉంటే ఏమైనా అయిపోతుందా ఏంటి, వచ్చేస్తుందిలే మా ఫ్రెండ్, ఏమైనా చేసి పెట్టమంటావా తింటావా అని అడుగుతూ ఉంటుంది. నాకేం వద్దు అని కోప్పడటంతో సరే నీకు కనీసం జ్యూస్ ఇస్తాను, అదైనా తాగుతావా లేదా అని కోప్పడుతూ ఉంటుంది. సరే అయితే అని దర్శన్ అడిగి అక్కడ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. తను సమీరా కిచెన్లోకి వెళ్ళి జ్యూస్లో నిద్ర ట్యాబ్లెట్లు కలుపుతూ ఉంటుంది. దర్శన్, ఇక నువ్వు మీ అమ్మ మాట కోసం నన్ను వద్దనుకున్నావు కదూ, ఇప్పుడు చూడు నువ్వు నా వెనకాలే తిరుగుతావు ఇక మీద నుంచి, ఇక ఇవాల్టితో నిన్ను సొంతం చేసుకుంటాను అని చెప్పి అనుకొని జ్యూస్లో నిద్ర ట్యాబ్లెట్ కలుపుతుంది. ఇక అది తీసుకువెళ్ళి ఇస్తూ ఉండగా మళ్ళీ సమీరా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ప్రీతి ఫోన్ చేయటంతో అక్కేంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంది, నేనేం చేశానో తెలుసుకోవడానికి చేసి ఉంటుంది, కాసేపట్లో రిజల్ట్ తెలుస్తుంది, అప్పుడు నీకు చెప్తానక్క అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయకుండా దర్శన్కి వెళ్ళి జ్యూస్ ఇస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆ జ్యూస్ తీసుకొని కొంచెం తాగి అక్కడ పెట్టేయటంతో ఏంటి దర్శన్ నీకోసం అంత ప్రేమగా తెస్తే మొత్తం తాగు అని చెప్పి బలవంతం పెడుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఆ జ్యూస్ మొత్తాన్ని కూడా తాగేస్తాడు. ఇక తర్వాత ఒక్కసారిగా కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి, స్పృహ తప్పినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి సమీరా మత్తుగా ఉందేంటి, ఇలా ఉందేంటి అని అడుగుతూ ఉంటాడు. మరి నిద్ర టాబ్లెట్లు కలిపితే మత్తు కాక ఏమొస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది, సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి సమీరా ఏం జ్యూస్ ఇచ్చావు నాకు, చాలా నిద్ర వచ్చేస్తున్నట్టుగా ఉంది అని చెప్పి అలా కళ్ళు తూలిపోతూ ఉంటాయి. దర్శన్ నీకు రెస్ట్ లేదనుకుంటాను, కాసేపు గదిలో రెస్ట్ తీసుకో, అంత సెట్ అయిపోతుంది అని చెప్పి అలా దర్శన్ని భుజం మీద చేయి వేసుకొని గదిలోకి తీసుకువెళ్తూ ఉంటుంది. అలా మంచం మీద పడుకోబెట్టేస్తుంది.
దర్శన్, పెళ్ళైన తర్వాత నీ దగ్గరికి నేను సిగ్గుపడుతూ పాల గ్లాస్తో రావాల్సింది, కానీ ఇప్పుడు చూడు ఎలాంటి పొజిషన్ వచ్చిందో. ఏదైతేనే ఇవాల్టితో నేను నీ సొంతం అయిపోతాను, ఇక మన ఇద్దరికి పెళ్ళి జరిగిపోతుంది, చూస్తూ ఉండు అని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటుంది. దర్శన్ని సొంతం చేసుకునే ప్లాన్. అక్కడ సమీరాకి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉంటుంది ప్రీతి, అయినా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక ఇంతలో సమీర తన ప్లాన్ని అమలుపరిచే ఇదిలో ఆనంద పోలీసులను తీసుకొని ఆ ఫామ్ హౌస్కి వచ్చేస్తుంది. తలుపులు కొడుతూ ఉంటుంది. దర్శన్ దర్శన్ అంటూ గట్టి గట్టిగా కేకలు వినిపిస్తూ ఉంటాయి. ఈ టైంలో ఎవరు, అక్క వచ్చిందేమో యాంగ్జైటీ తట్టుకోలేక అని చెప్పి తలుపు తీయటానికి వెళ్తుంది. ఇక ఆనంద గొంతులాగా వినిపిస్తూ ఉంటుంది సమీరాకి. ఇదేంటి ఎవరు వచ్చారు అని చెప్పి కర్టెన్ తీసి డోర్ తీయకుండా చూస్తూ ఉంటుంది. ఈవిడ పోలీసులతో వచ్చేసిందేంటి, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే ఇందా నుంచి అక్క ఫోన్ చేస్తుందేమో, నేను లిఫ్ట్ చేయాల్సింది, ఇప్పుడు ఎలాగా అని చెప్పి ఇక దర్శన్ దగ్గరికి వెళ్ళి తన తల్లో ఉన్న మల్లె పువ్వుల్ని తన బొట్టుని చెరుపుకొని ఇక చీరనంతా చిందరవందరగా చేసుకొని కావాలని చెప్పి లిప్స్టిక్ని దర్శన్కి కాస్త పూసి దర్శన్ కోటు కూడా విప్పేసి వస్తుంది. ఇక ఒక్కసారిగా పోలీసులు బద్దలు కొడదాం తలుపులు అని అనుకునే లోపు సమీర తలుపు తీస్తుంది. సమీర అవతారం చూసి ఆనంద కంగారు పడుతూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సమీర తల దించుకొని ఉంటుంది, సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళి దర్శన్ దర్శన్ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక పైన గదిలోకి వెళ్ళి చూసేటప్పటికి దర్శన్ స్పృహ తప్పి ఉంటాడు మంచం మీద. దర్శన్ ఏమైంది, లెగు లెగు అని పిలుస్తూ ఉంటుంది. నువ్వేంటి ఈ స్థితిలో ఇక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆనంద. మీ అబ్బాయి నా జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పడంతో నోరు మొయ్, నువ్వు దర్శన్ ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నేను తీసుకురాలేదు, మీ అబ్బాయే నన్ను ఏదో మాట్లాడాలని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చాడు. వద్దు వద్దు అంటున్నా నా జీవితాన్ని నాశనం చేశాడు అని చెబుతూ ఉంటుంది. నా కొడుకు అలాంటి వాడు కాదు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి దర్శన్ని లేపుతూనే ఉంటుంది. కానీ దర్శన్కి స్పృహ రాదు. ఆయన లెగరు, ఎందుకంటే తప్పు చేశారు కాబట్టి మీ ముందు తలదించుకోవాల్సి వస్తుందని నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు అని చెబుతూ ఉంటుంది సమీర. ఎవరు అబద్ధాలు ఆడుతున్నారో నాకు తెలుసు అని చెప్పడంతో పోలీస్ని సహాయం అడుగుతూ ఉంటుంది ఆనంద. నా కొడుకుని నేను ఇంటికి తీసుకుని వెళ్తాను, మీరు కాస్త సాయం పట్టండి అనే లోపు సమీర తీసుకువెళ్ళడానికి వీల్లేదు, మీరు దర్శన్ని ముందు నా సంగతి ఏంటో తేల్చండి, నాకు న్యాయం చెప్పండి అని అడుగుతూ ఉంటుంది సమీర. నువ్వు దేనికోసం ఇదంతా చేసావో, నువ్వు ఏం సహాయం అడుగుతావో నాకు తెలుసు అని ఆనంద అంటుంది. Thanks, మీరు నేను చెప్పకుండానే తెలుసుకున్నారు కాబట్టి ముందు నా సంగతి ఏంటో తేల్చి దర్శన్ని తీసుకువెళ్ళండి అని పోలీసుల్ని ఆనందాన్ని అడ్డుపడుతుంది. ఇక ఆనంద దర్శన్ జీవితాన్ని ఎటువైపు తిప్పబోతుందో చూద్దాం.